హాయ్ అండి, welcome to my channel. నా వీడియోలో స్టార్టింగ్ ముగ్గు వీడియోనే ఉంటుంది. ఎందుకనంటే నాకు ఎందుకో అది పెడితేనే ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటేనే అందంగా ఉంటుంది అంటారు కదా, వాటికి రీజన్స్ కూడా ఉంటాయి. మనం ఇంటి ముందు ముగ్గు ఎందుకు పెట్టుకోవాలి రోజు అని చెప్పేసి. మా అమ్మ అయితే లక్ష్మీదేవి వస్తుంది ఉదయాన్నే ఇంటికి అని చెప్తుంది. మీకు ఏమన్నా తెలుస్తుంటే చెప్పండి నాకు కూడా, అంటే తెలియనివి తెలుసుకుంటే మంచిదే కదా. అందుకని చెప్పేసి ఉదయాన్నే మా అమ్మ ఫైవ్ థర్టీకి కానీ సిక్స్కి కానీ ఫస్ట్ నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేస్తుంది అనమాట. అందరూ వేస్తారులే, మీరు కూడా వేస్తుంటారులేండి, చెప్తున్నా అనమాట. అందరూ చేస్తారు ఆ పని అని చెప్పేసి. ముగ్గు అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఆ సిమెంట్ మీద ముగ్గును మనం వేసే ప్లేస్ని బట్టి అందంగా ఉంటుందని నాకైతే అర్థమైందండి. కానీ కొంతమంది ఏమంటారంటే మనం ఎట్లా వేసినా కానీ బాగానే ఉంటుంది, ముగ్గు వేయడంలో ఉంటుంది అని అంటారు. అయితే నేనైతే నమ్మను అసలు. ఎందుకనంటే మనం వేసే ప్లేస్ని బట్టే ఉంటుంది, అలాగే మనం మాట్లాడే మాటను బట్టి కూడా ఉంటుంది. ఏదైనా కూడా రాంగ్ పర్సన్స్తో మనం మంచిగా మాట్లాడినా అది రాంగ్గానే కన్వే అవుతుంది. మనం మంచి వాళ్ళతో మంచిగా మాట్లాడినా చెడ్డగా మాట్లాడినా మంచిగానే కన్వే అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుంది. ఎప్పుడు నెగిటివ్ మైండ్స్తో నెగిటివ్ థాట్స్తో ఉండే వాళ్ళకి ఏం చెప్పినా కూడా నెగిటివ్గానే అర్థం చేసుకుంటారు. అన్నీ మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని అనుకుంటూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకు ఎంత చెప్పినా అర్థమే కాదులేండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నేను టూ డేస్ది కూడా కలిపేస్తున్నాను. sunday రోజు మార్నింగ్దే ఈరోజు వీడియో ఈరోజు అప్లోడ్ చేసేస్తున్నా షార్ట్గా. ముగ్గు అయితే నేనే వేసిన. మా తిప్పలు మామూలు తిప్పలు కాదు. వర్షం అయితే ఫుల్ పడింది కదా సాయంకాలం, వీడియో అప్లోడ్ చేసిన నేను. మా అమ్మకి ముందే చెప్పిన ఫైవ్ డేస్ వర్షం పడుతుందంటమ్మా, జాగ్రత్తగా ఉండు నువ్వు, బట్టలు తొందరగా వేయొద్దు బయట అని చెప్పేసి. మా అమ్మ నాకు తెలియకోకుండా ముందే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసిందంట. అబ్బా వేసేసిన నాకు తెలియదే అనింది. సరే ఎండ వస్తుంది కదా అని చెప్పేసి వాకింగ్కి వెళ్ళినామా, ఎండలోనే వర్షం పడుతుంది. ఇంకా బట్టలు మొత్తం కింద పడిపోయినాయి గాలికి. ఇంకా మళ్ళీ ఉతికి మళ్ళీ ఆరేసుకుందనమాట నైటు. మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో వేసుకుంది. మళ్ళీ ఉదయాన్నే చూడండి ఆ పని చేస్తుంది, ఉదయమే చూపిస్తూ ఉన్నా. వర్షానికి వాతావరణం చూడండి ఎంత బాగుందో. మబ్బులు ఇంకా ఉన్నాయి. ఈరోజు కూడా వాన పడుతుందేమో మా సైడు. ఎండ అయితే ఏం రాలేదన్నమాట, మబ్బుగానే ఉంది. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కదా, అది ఫైవ్ ఫ్లోర్స్ ఏమో ఉన్నట్టున్నాయి, కొత్తగా కడుతున్నారు వాళ్ళు కూడా. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. నేను మా అమ్మ అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాం అనమాట. పచ్చగడ్డి కదా, అదంతా పెరుగుతుంది కూడా. అది పొలం వెయ్యరేమో, గడ్డికే వాడతారేమో. మేము బర్రెలు పెంచేటప్పుడు ఈ పొలంలో గడ్డేస్తుంటే మేము అప్పుడు మా నాన్న కొంచెం జొన్న వేసి కొంచెం మనకి బర్రెలకి మే మేపు అంటారు కదా, పచ్చిగడ్డి పెడతా ఉన్నాను అనమాట. ఈ ప్లేస్లోనే ఇదే నాకు గుర్తులేదు. మా అమ్మ చెప్పింది మనం ఇక్కడనే గడ్డి కోస్తా అంటే నీకు గుర్తుండిందా అని చెప్పేసి. అంటే చాలా రోజులు అయిపోయింది కదా, మేము మా ఊరికి ఇది బ్యాక్ సైడ్ కాబట్టి నాకు గుర్తులేదు. మా అమ్మ నైట్ అన్నీ ఇంట్లో వేసుకుంది, మళ్ళీ తీసుకొని వచ్చి ఆరేస్తా ఉందనమాట. ఇంకా నీకు ఇదే పనిలో హాయ్ చెప్పని చెప్పిన నేను. వద్దని చెప్తే చేస్తుంది అనమాట మా అమ్మ. ఏంటంటే ఇంకా డైలీ ఇంకా స్నానాలు చేస్తూనే ఉంటాం కదా, ఇంకా బట్టలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి వేసుకోకుంటే వాషింగ్ మిషన్. కానీ ఉదయాన్నే ఇంకా సామాన్లు ఏం క్లీన్ చేయలే నేను. అమ్మ నైటే క్లీన్ చేస్తుంది బాగుండే కాబట్టి. ఇంక ఉదయం ఆ రెండే పన్నాయి. కూర కోసి ఆడ పెట్టేసాను అనమాట గిన్నె. మటనే ఉంటుంది మా ఇంట్లో sunday. నేనే మీకు చూపించట్లేదు లేని మేము ఎట్లా చేసుకుంటామా అని చెప్పేసి ఒక్కదాన్నే వీడియో తీస్తున్నా. మా అమ్మ ఇంకా బట్టలు ఆరేసుకుంటుంది కదా, పిలిస్తే ఇంకో ఇంకా తిట్టనీకి వస్తుంది అనమాట. ఇంట్లో పని చేయకుండా సెల్లు పట్టుకున్నావా అంటది. ఒక్కోసారి మా అమ్మనే రా వీడియో తీసుకుందాం అంటది. ఏందో మా అమ్మ మైండ్ సెట్ నాకే అర్థం కాదు ఫ్రెండ్స్. ఇంకా దాంట్లోకి ఏమేమి వేసుకుంటానో అని చూపిస్తున్నా. అల్లం, కొత్తిమీర. కొత్తిమీర అయితే ఎంత కాస్ట్ ఉందో తెలుసా? అంత చిన్న కట్ట పది రూపాయలు చెప్పినారు. ఉదయాన్నే పాలైతే కాచేసిన నేను. ఇంకా నిన్న సొరకాయ కూర చేసామన్నమాట. కూర అంతా అట్లనే ఉండింది. నైట్ నేను తినలే, పాలు వేసుకొని అన్నం తిన్నా. సొరకాయ కూర అంటే చాలా ఇష్టం, కానీ ఏమో మరి నైట్ అయితే అసలు నోట్లో పెట్టుకోబుద్దే కాలేదు. అన్నమే తిన్నాని చెప్పిన. మా అమ్మ తిడతా ఉంటే చెవు నొప్పికి టాబ్లెట్స్ ఉన్నాయి కదా అని అరుస్తూ ఉంటే కొంచెం పాలు వేసుకొని అన్నంలో తిన్నా. పాలు పోసుకొని అన్నం తినే అలవాటు ఎవరికైనా ఉందా? ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పాలన్నం నాకు చాలా ఇష్టము, మా బావకు కూడా చాలా ఇష్టం లేదు. మీకు అందరికీ అన్ని ఇష్టాలేలే, మాకే ఏ ఇష్టం లేదంటారా అన్నయ్యని అంటారు మీరు. ఇక్కడ వచ్చేసి ఇంకా కొత్తిమీర అల్లము క్లీన్ చేసి పెట్టేసినాం అనమాట. అది అక్కడ కొంచెం కొంచెం ఉంది. మా అమ్మ అయితే మంచంలో కూర్చొని ఎల్లిపాయలు ఒలుస్తూ ఉంది. బ్యాక్ పెయిన్ వచ్చింది మా అమ్మకి నిన్న. వర్షం పడుతుందని పరిగెత్తుకుంటూ వచ్చినాం అనమాట. నేను చెప్పినా కదా నేను కింద పడిపోతున్నా, నాకు వర్షంలో నడిచేది అట్లా అలవాటు లేదబ్బా. నేను పెద్దగా బయట తిరిగింది లేదు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను కాబట్టి నాకు వాకింగ్ కూడా కష్టమే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బురద బురద ఉంటుంది కదా, జారైతే కింద పడతా. మా అమ్మ కూడా ఉరికిచ్చిన, రామా తల్లి వాన పడుతుంది నానిపోతామని చెప్పేసి. ఆడికి నాన్నాం ఫుల్గా. నాకైతే అప్పుడే జలుబు కూడా స్టార్ట్ అయిందేమో అనిపిస్తూ ఉంది, కొంచెము గొంతంతా నొప్పి వస్తూ ఉంది. ఇంకా కూర అయితే ఇంకా నీళ్ళు వేసి ఉడకబెడతా ఉన్నాము. మేము ఇట్లనే చేసుకుంటాం. కొంతమంది వాటర్లో ఉడికించి పక్కకు తీసుకొని చేసుకుంటారు చాలామంది కూడా. నేనైతే ఆ గ్యాప్లో ఏం చేసిన అంటే ఇంక మా అమ్మ తిడుతుందని చెప్పేసి అన్నము కూర పొయ్యి మీద పెట్టేసి ఇంకా సామాన్లు అన్నీ క్లీన్ చేసి ఇంకంతా క్లీన్ చేసి పెట్టేసిన అనమాట. మా అమ్మకి నీట్నెస్ ఎక్కువ, నాకు కొంచెం తక్కువ. ఇంకా ఆడ కొత్తిమీర అంతా వలిచినా కదా, వచ్చిందంటే కొడుతుంది ఇంకా బర్ర తీసుకోనని ఇంక ఉరుకుతా మొత్తం పనంతా చేసినాం అనమాట. నేనైతే మాత్రం మా అమ్మకి భయపడతా ఫ్రెండ్స్. ఇంకా మీరు నవ్వుతారో నమ్ముతారో నమ్మరో నవ్వుతారేమో, నేనైతే భయపడతా. మా అమ్మ అయితే అరుస్తుంది ఖచ్చితంగా, ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని చెప్తుంది అనమాట. మాకైతే అన్నము మటను పొద్దున్నే. ఇంకా మా తమ్ముడు బయటికి వెళ్ళినాడు, వాడు టిఫిన్ బయట చేశాడంట. మా నాన్నకు వచ్చేసి, మా నాన్నకంటున్నా, మా అమ్మకు వచ్చేసి ఇంకా జొన్న రొట్టె అయితే చేస్తుంది. అమ్మనే చేసుకుంటుంది. అమ్మకి బ్యాక్ పెయిన్ ఉందంట, అందుకే నేను ఒకటే కాల్చుకుంటున్నాను. అడిగితే బాగుండదు మీరు ఎవరైనా అనింది. మాకు వద్దులే తల్లి, మేము ఎవ్వరం అడగం, మేము అన్నం వండుకుంటాంలే, నువ్వే చేసుకో అన్నా. నేను చపాతీ చేస్తానన్నా. మా అమ్మ చపాతీ వద్దు ఏమొద్దు, నేను రొట్టెనే తింటా అని చెప్పేసి ఉదయం రొట్టె కాల్చుకుంటా ఉంది. రొట్టె చేయడం ఎట్లా కొంచెం క్లియర్గా చూపించవచ్చు కదా అని కామెంట్ అయితే అడిగినారనమాట. అడుగుతారు షార్ట్ వీడియోస్లలో, లాంగ్ వీడియోస్ చూడరు. షార్ట్ వీడియోస్లో చెప్పడానికి అంటే చెప్పండి కాదు కదా, ఒక్క నిమిషంలో మొత్తం చెప్పలేం కదా ఎవరం కూడా. హాట్ వాటర్ ఉండాలండి ఖచ్చితంగా జొన్న రొట్టెకి అయితే. కొంతమంది హాట్ వాటర్లోనే ఉప్పేసుకొని పిండిని, అదే జొన్న పిండి మొత్తం కలిపేస్తారనమాట. మా అమ్మ అయితే అలా కాదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకుంటుంది. నేను కూడా అట్లనే చేస్తాను. అంటే మనకు పెద్దగా రాదనమాట చేయడం, అన్నీ ఇరిగిపోతూ ఉంటాయి, అందుకే నేను చూపించట్లేదు నావి. మా అమ్మ అయితే నీట్గా పిండిని మెత్త కలుపుకుంటుంది. కలుపుకునే విధానంలోనే ఉందంటే అందుకే చూపించింది మా అమ్మ కొద్దిసేపు. అలా మెత్త కలుపుకున్న తర్వాత చేతిలో రౌండ్గా చేసుకొని ఒక బాల్ లాగా ఇంకా దాన్ని చేతితో చిన్నగా అనుకుంటా ఉంటే వస్తుంది. ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. నాకు కూడా ట్రై చేసిన చిన్న చిన్న చేయగలుగుతున్నా, ఇంకా కొంచెం పెద్దగా చేయాలి. మా అమ్మాయి చాలా పెద్దగా చేస్తుంది, పెన్నం ఎంత ఉందో అంత పెద్దగా చేస్తుంది మా అమ్మ. రొట్టెలు అయితే చాలా బాగుంటాయి. బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అసలు రొట్టెలు తినబుద్దే కావు, పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. కానీ మాకు ఇంకా నైట్ రోజు చేయలేం కదా అని చెప్పేసి మా అమ్మ తెచ్చుకుంటుంది. మా అమ్మ చేస్తే మేము అందరం బాగా తింటాం అనమాట. ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. బయట నుంచి తెచ్చిన రెండు తిన్నా కూడా కడుపు నిండదు అసలు, అసలు బాగుండవు కూడా.
sunday video ఇదేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.